కలిపి ఒక ఆర్పన్ను ఈ కమ్యూనిటీని జమ చేసి ముప్పై ఆరు కులాలతోటి ఈ వెనుకబడిన తరగతి సంఘం అని కార్పొరేషన్ అని ఏర్పాటు చేసి దీన్ని కేవలం ఈ జాతుల ఆర్థిక అభివృద్ధి కొరకు మాత్రమే ఉపయోగిస్తామని ప్రభుత్వం, అప్పటి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించి రెండు వేల పద్దెనిమిది నుంచి గడిచిన రెండు వేల ఇరవై మూడు లాస్ట్ బడ్జెట్ సమావేశాల వరకు బడ్జెట్లో ఘనంగా మీకు తెలియచ్చు, సమాచారం అధికారికంగా ఉంటుంది కాబట్టి నాకు ఆర్టీఏ ద్వారా తీసుకున్న సమాచారం ఏంటంటే మూడు వేల ముప్పై మూడు కోట్లు అలాట్ చేసింది సార్ మన ఈ కార్పొరేషన్. కానీ ఖర్చు చేసింది నాకు తెలిసింది చాలా తక్కువ, టెన్ కరోడ్స్ మాత్రమే, బిలో టెన్. నాకు ఇచ్చిన సమాచారంలో పది కోట్లే. మూడు వేల ముప్పై మూడు కోట్లు అలాట్ చేసి ఎన్ని కోట్లు ఉన్నాయంటే నేను తీసుకున్న బిఫోర్ ఎలక్షన్ వరకు ఇంకా డెబ్బై ఆరు కోట్లు నిలువ ఉన్నట్టు చెప్పిండ్రు. అట్లాగే పది ఎకరాల భూమిని కూడా ఇక్కడున్న ముప్పై ఆరు ముప్పై ఐదు ప్లస్ వన్ కమ్యూనిటీ ఆర్పన్ను కలిపి పది ఎకరాల ఉప్పల్ భగయాతుల పది ఎకరాల స్థలాన్ని కూడా సంచార జాతుల ఆత్మగౌరవం కొరకు భవన సముదాయం ఏర్పాటు చేద్దామని పది కోట్లు దాన్ని కూడా కేటాయించారు. ఇది సంచార జాతుల సంఘం పరిచయం సార్. ఇప్పుడు మేము మీ ద్వారా ఒక సంఘాన్ని మీ ఇంటెన్షన్లా మీరు చైర్మన్ అయినాక ఒక ఆహ్వాన కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తే దాన్ని నేను దూరం నుంచి పరిశీలన చేస్తే అందులో ఇంకా ఈ కులాల అంటే ఈ కార్పొరేషన్ లేని కులాల భాగస్వామ్యంతో నడిచింది సార్. మాకు ఖచ్చితంగా మా కులాలతోటి మా బాధలు వినండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందుకు ప్రత్యేకంగా సంచార కులాల తరఫున అలాగే మా పెద్దల తరఫున అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. దానికి మాకు ఇలాగే రానున్న కాలంలో కూడా మీ తోడ్పాటు ఉంటుందని ఆశిస్తున్నాం సార్. అయితే ప్రాసెస్లో ఇప్పుడున్న ఈ ఆర్థిక పరమైన అంశాలు సహకారం చేస్తామని ఏర్పాటు చేయబడ్డ ఈ బీసీ కార్పొరేషన్ ఇందులో ఉన్న ముప్పై ఐదు ప్లస్ ఒకటి ముప్పై ఆరు కులాల జనాభాను పర్టికులర్గా మీ దగ్గర ఉన్నది కాబట్టి మాకు ఖచ్చితమైన అంశాలు కొన్ని ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ కులాలల్లా మేము మొన్న మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగినాం సార్. గత భారీ వర్షాల కురిసిన వర్షాల వల్ల అందరు గుడారాలు ఉన్నాయి, ఆ గుడారాలు కొట్టుకపోయిందంటే మాకు మీరే సేకరించరని చెప్పిండ్రు. ఆ సేకరణ జరుగుతుంది, అది వస్తో రాదో కానీ మా సంచార కులాలల్లా అరవై శాతం మందికి సార్ మీకు తెలిసి మీ దృష్టికి తెస్తున్నాం, ఇండ్లు లేక గుడారాలలో ఉంటారు. మాకు మీరు అవకాశం ఇస్తే ఆ ఆ ట్రావెలింగ్ కనుక పెట్టిస్తే మీ కళ్ళకు కట్టినట్టుగా చూపెట్టగలుగుతాం సార్. దీని కూడా మేము వీడియో కూడా చేయాలని అనుకున్నాం. దానికి మా దగ్గర లేని నిధుల వల్ల ఈ సంచార జాతుల సంగతి మీకు తెలుసో తెలియదో తొంభై తొమ్మిది శాతం మందికి భూమి లేదు. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు అనుభవజ్ఞులు, ఈ రాష్ట్రానికి ఎన్నోళ్ళే, ఈ కష్టాలంటే ఏందో మీరు పడ్డాలే. డెబ్బై శాతం మందికి ఇంకా మీకు తెలియదు అంటే ఈ ఈ బయలికమ్మరోళ్ళే కానీ, సిక్లీగరోళ్ళే కానీ, పూసలోళ్ళు కాకుండా మా మందులోళ్ళే కానీ, ఇంకా వంశరాజులే కానీ, ఇంకా ఇట్లా రకరకాల యాభై రెండు కులాలకు సంబంధించిన అంశాలల్లో రేషన్ కార్డు ఇంకా పొందలేదు సార్, ఆధార్ కార్డు అడ్రస్ లేదు, వాళ్ళకు ఓటర్ ఐడి ఓటేసడానికి లేదు. ఒక రాజకీయ ప్రధాన పార్టీ. Welcome sir, మా అధ్యయన కమిటీ అధ్యక్షులు చైర్మన్ గారు వెంకటనారాయణ గారు వస్తున్నారు, వారికి స్వాగతం చెప్తాను. అలాగే సార్, ఈ ప్రాసెస్ వెంకటనారాయణ సార్ ఇటురా,
రండి, ఇక్కడ రండి బాబు, కొంచెం సార్.
ఇంకా ముందుకు రా సార్. అయితే ఈ విధానాన్ని సార్ మీకు ఎందుకు దృష్టి చెప్తున్నామంటే, పన్నెండేళ్ల పిల్లలకు వీళ్ళు పెళ్లి చేస్తారనే విషయాన్ని మీకు కూడా తెలుసు. పదహారేళ్లకి వీళ్ళు పిల్లలు కంటారు. ఆ విషయం గురించి నేను నిన్న ప్రత్యేకంగా ఒక దగ్గరికి నాలుగు రోజులు కానీ అక్కడ గడిపితే విషయం తెలవలేదు మాకు. ఈ అంశాలలో సార్ డెబ్బై రెండు శాతం మా పిల్లలు ఇంకా పాఠశాలకు పోతలేరు. మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు welcome sir, వ్యవస్థాపక అధ్యక్షులు నరేందర్ గారు, మా యువరాజు గారు, వారికి స్వాగతం చెప్తా ఉన్నాం. రెండో అంశం సార్, డెబ్బై రెండు శాతం పిల్లలు మా పిల్లలు ఎడ్యుకేషన్ లేదనే విషయం రాష్ట్ర ప్రభుత్వాలకు, గత ప్రభుత్వాలకు, పాలక ప్రభుత్వాలు అందరికీ తెలుసు. ఆ ఉద్దేశాన్ని పోయిన ప్రభుత్వం ఒక్క సంవత్సరం సర్క్యులర్ ఇచ్చి ఐదు శాతం రిజర్వేషన్ గురుకులాలు ఇచ్చింది. ఇప్పుడు ఆ ప్రశ్నే మర్చిపోయింది. మళ్ళీ ఇప్పుడు మా చుట్టూ ఒక తిరుగుడు కాదు, మేము ఎవరి చుట్టూ తిరిగినా అది సర్క్యులరేయా, మరి అది ఒక సంవత్సరమే పనిచేస్తుంది అన్నారు. మేము ఎక్కడికి పోవాలి? ఇది ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఇండ్ల విషయంలో కానీ, Aadhaar card, ration card, voter card విషయాలనే కానీ, ఇది ఆర్థిక పరమైన అంశాలు కొన్ని మీరు సామాజిక కోణంతో చూసిన ఆర్థిక అంశాల.